వదల అంతా ఆయనే చేశారు, అన్నతో నో ప్రాబ్లం, అంతా హరీష్ వల్లే. అవినీతి, అక్రమాలు, జిమ్మిక్కులు వీటన్నింటికీ కేర్ ఆఫ్ ఆయనే అంటూ హరీష్ టార్గెట్ గా కవిత బాణాలు వదులుతూనే ఉన్నారు. ఆరోపణలు, అలిగేషన్స్ తో పాటు స్కోప్ క్రియేట్ చేసుకుని మరీ విమర్శలు సంధిస్తూ వస్తున్నారు. హరీష్ మాత్రం మౌనమే అస్త్రంగా సైలెంట్ గా ఉండిపోతున్నారు. కవిత కామెంట్స్ పై హరీష్ ఎందుకు రెస్పాండ్ కావడం లేదు? హరీష్ మౌనంపై BRS లో జరుగుతున్న చర్చ ఏంటి?
మాజీ మంత్రి హరీష్ ని వెంటాడుతున్న కవిత ఆరోపణలు, విమర్శలతో హరీష్ పై అటాక్. కవిత ఎన్ని కామెంట్స్ చేసినా రియాక్ట్ కాని హరీష్. కవిత విషయంలో హరీష్ది వ్యూహాత్మక మౌనమా? హరీష్ రెస్పాండ్ కాకపోతే బీఆర్ఎస్కు నష్టమా? BRS లో ఉండి అసంతృప్తి రాగం వినిపించినప్పుడు, ఇప్పుడు కారు దిగినప్పటికీ టార్గెట్ ఒక్కటే, నిన్ను వదల హరీష్ అంటున్నారు ఎమ్మెల్సీ కవిత. జాగృతి జనం బాట పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న కవిత వరంగల్లో హరీష్ నే టార్గెట్ చేశారు. మెదక్లోనూ హరీష్ రావుపైనే ఆరోపణలు చేశారు. సీరియస్ ఎలిగేషన్స్ చేస్తూ వస్తున్నారామె. కేసీఆర్ను తప్పుదోవ పట్టించి పరోక్షంగా తనను Harish Rao మోసం చేస్తున్నారని మొన్నటి వరకు చెప్పుకుంటూ వచ్చిన కవిత ఇప్పుడు మరికొంత డోస్ పెంచారు. హరీష్ అవినీతిని బయటపెట్టినా సరే సీఎం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నిస్తోంది. అంతేకాదు, హరీష్ తన నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌజును కాపాడుకునేందుకు రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్నే మార్చేలా చేశారు అంటూ అటు హరీష్ను ఇటు సర్కారుకు లింక్ చేస్తూ కవిత సంచలన ఆరోపణలు చేశారు. ఇలా సమయం సందర్భం దొరికినప్పుడల్లా నిన్ను వదలా నీ వెంటే పడుతా అన్నట్లుగా హరీష్ రావును టార్గెట్ చేస్తూ విమర్శలు, ఆరోపణలు చేస్తూ వస్తోంది కవిత. అయితే ఆమె ఎన్ని కామెంట్స్ చేస్తున్నా Harish Rao రియాక్ట్ కాకపోవడం పార్టీలో చర్చకు దారితీస్తోంది. కవిత ఎంత కాదనుకున్నా తన కుటుంబ సభ్యురాలే అని, అధినేత కేసీఆర్ కూతురు కాబట్టే ఆమె ఎన్ని ఆరోపణలు చేసినా హరీష్ మౌనంగా ఉండాల్సి వస్తోందన్న టాక్ పార్టీలో వినిపిస్తోంది. కవిత ప్రస్తుతం BRS పార్టీలో లేకున్నా తన ఫ్యామిలీ మెంబరే కాబట్టి ఆమెపై తాను మాట్లాడడం సరికాదని Harish Rao భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే కవిత ఇలా తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నా సైలెంట్గా ఉంటే BRS పార్టీ క్యాడర్తో పాటు జనంలోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వాస్తవానికి నాలుగు వందల ఎకరాలు హరీష్కు ఉంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు అంటూ కవితకు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు మెదక్ జిల్లా నేతలు. మరోవైపు హరీష్ పాల వ్యాపారంపై సీఎం పీఆర్ఓ ట్వీట్ చేసి డిలీట్ చేయడం వెనుక రేవంత్, హరీష్ల మధ్య స్నేహమే కారణమంటూ కవిత చేసిన ఆరోపణ కూడా బూమరాంగ్ అయింది. ఆ ట్వీట్ అలానే ఉందంటూ BRS సోషల్ మీడియా వెలుగులోకి తెచ్చింది. కావాలనే హరీష్పై కవిత బురద జల్లుతుందనేది BRS నేతల వాదన. అయితే కవిత ఆరోపణలపై హరీష్ సమాధానం చెబితేనే బాగుంటుందన్న చర్చ తెలంగాణ భవన్ వర్గాల్లో జరుగుతోంది. అయితే కవిత వ్యాఖ్యలకు రియాక్ట్ అయితే అసలు ఇష్యూస్ పక్కదారి పట్టి రాజకీయ రచ్చ జరగడం తప్ప వచ్చే లాభమేమీ ఉండదు అని భావిస్తున్నారట హరీష్. ఆమె మాట్లాడిన ప్రతి మాటకు తాను రిప్లై ఇచ్చుకుంటూ పోతే ప్రభుత్వంపై పోరాడాల్సింది పోయి కౌంటర్ ఇచ్చేందుకే సమయం సరిపోతుందని అనుకుంటున్నారట. క్యాడర్ లీడర్ల అభిప్రాయం ప్రకారం కవిత కామెంట్స్ పై Harish Rao స్పందిస్తారా లేక ఎప్పట్లాగే సైలెంట్గా ఉంటారా అనేది వేచి చూడాలి.